నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి కార్గో ద్వారా సామాన్లు పంపించే వారికి యూసఫ్ కార్గో వారు గుడ్ news చెప్పారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, అలాగే డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ పూర్తిగా ఉచితం. కువైట్లో మీరు ఎక్కడ ఉన్నా సరే కానీ ఫోన్ చేస్తే మీ ఇంటి దగ్గరికే వచ్చి మీ యొక్క సామాన్లను జాగ్రత్తగా తీసుకుని భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఇతర కార్గోల మాదిరిగా ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జీలు యూసఫ్ కార్గోలో లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం మనం చూసుకుంటే ప్రవాసుల జీతం విషయంలో తన యొక్క విధానాల పట్ల అంతర్జాతీయ కార్మిక సంస్థ సంతృప్తిని వ్యక్తం చేసింది. జీతాలు కరెక్ట్ సమయానికి ఇస్తూ ఉన్నట్లయితే తెలపడం జరిగింది. మరి మీ యొక్క జీతాలు కరెక్ట్ సమయానికి లేదా అసలు జీతాలు ఇస్తూ ఉన్నారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. వివరాల్లోకి వెళితే అంతర్జాతీయ కార్మిక సంస్థ ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ కువైట్ దేశాన్ని ప్రశంసించింది. అన్ని రంగాలలో పనిచేస్తూ ఉన్న ప్రవాస కార్మికులకు వేతనాలు సక్రమంగా అందేలా చూడటానికి కువైట్ తీసుకుంటున్న చర్యలను ఐఎల్ఓ తన యొక్క తాజా నివేదికలో కువైట్ దేశాన్ని పొగిడింది. అలాగే తన యొక్క నివేదికలోని కీలక అంశాలైతే మనం తెలుసుకున్నాం. వేతన భద్రత విషయంలో రెండు వేల పదహైదులో కువైట్ దేశం ప్రారంభించిన వేతన రక్షణ వ్యవస్థను ఈ ప్రాంతంలోనే అత్యంత సమగ్రమైన వ్యవస్థలో ఒకటిగా మార్చడంలో విజయం సాధించిందని చెప్పేసి ఐఎల్ఓ పేర్కొంది. ఈ వ్యవస్థ స్థానిక, విదేశీ ప్రైవేటు రంగంలో చిన్న పెద్ద సంస్థల్లో పనిచేస్తూ ఉన్న ఉద్యోగులందరికీ రక్షణ కల్పిస్తూ ఉంది. గృహ కార్మికుల వేతన రక్షణ వ్యవస్థలను కూడా ఇందులో విలీనం చేయవలసిన ఆవశ్యకత ఉందని చెప్పి నివేదిక సూచించింది. వలస కార్మికులలో ఎక్కువ మంది హక్కులను కాపాడటానికి అంతర్జాతీయ వేతన రక్షణ ప్రమాణాలకు అనుగుణంగా చట్టాలు చేయవలసిన మానవతాపరమైన అవసరం ఉందని చెప్పేసి నివేదిక స్పష్టం చేసింది. వేతనాల బదిలీలో మోసపూరిత కార్యకలాపాలు లేదా దుర్వినియోగాన్ని పర్యవేక్షించడానికి ఒక ప్రత్యేక వ్యవస్థను రూపొందించాలని చెప్పి ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ కువైట్ దేశానికి సూచించింది. ముఖ్యంగా యజమానులు కార్మికుల అకౌంట్లను నియంత్రించడం లేదా ఏటీఎం కార్డులను స్వాధీనం చేసుకోవడం పైన అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. ఏటీఎంలలో బయోమెట్రిక్ భద్రత అమలు చేయాలని చెప్పేసి యజమానులు కార్మికుల వేతనాలను విత్డ్రా చేయడం వంటి నిబంధనల ఉల్లంఘనలు దృష్టికి వస్తే వాటిని సంబంధిత అధికారులకు తెలియజేయడానికి బ్యాంకులను బాధ్యులను చేయాలని సూచించింది. ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా కంపెనీలు ప్రవాసుల యొక్క ఏటీఎంలు తీసుకుని జీతాలేమో ప్రభుత్వానికేమో మేము మూడు వందల దినార్లు, నాలుగు వందల దినార్లు ఇస్తూ ఉన్నామని చెప్పేసి వీళ్ళకు నూరు దినార్లు, నూట యాభై దినార్లు ఇచ్చి సరిపెడుతూ ఉన్నారన్నమాట. ఈ వ్యవస్థలన్నీ మారాలని చెప్పేసి ఐఎల్ఓ పేర్కొంది. మరి మీ కంపెనీలలో, మీ ఇళ్లలో పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.